సో మీ మీద గతంలో ఎమ్మెల్యేల కొనుగోలు అంశంలో గువ్వల బాలరాజుకు మధ్యన ముడుపుల ఒప్పందం ప్రకారం మూడేళ్ల తర్వాత బీజేపీకి చేరుకున్నారనేది ఒక బలమైన విమర్శ వస్తుంది. దాన్ని ఎట్లా రెక్టిఫై చేస్తారు?
ఎవరు చేసిండ్రో వాళ్ళని చర్చకు రమ్మనండి డెఫినెట్గా. అది అమరవీరుల స్తూపం దగ్గరకా లేదంటే ఎక్కడికంటే అక్కడికి దమ్మున్నోళ్ళు ఎవరైనా సరే చర్చకు రమ్మనండి, నేను బహిర్గతం చేస్తా చర్చ.
సార్, మీతో పాటు చాలా మంది జాయిన్ అవుతారన్నారు. మీ జిల్లా నుంచే
నేనేమనలేదు,
ఇంటికి వచ్చి ఎవరైనా ఉన్నారా?
అది పార్టీ చూసుకుంటే. పార్టీలో చాలామంది ఎఫిషియన్సీ ఉంది. ఎఫ్ నాకెవరు రారు, ఎందుకంటే నేనే కొత్త కొత్త వంద రూపాయల కార్యకర్త, పది రూపాయల కార్యకర్త నేను. ఇప్పుడు
మీతో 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 పాటు
దీన్ని ఎవరెన్ని ట్రోల్ చేసినా పది రూపాయలు ఒక్కడు ఏం సంచలనం చేయబోతాడో ప్రజా మద్దతుతోనా జాతీయ వాదంతోనా అనేది మాత్రం చాటి చెప్తా.
గువ్వల బాలరాజు పైడి రోహిత్ రెడ్డితో, పైలట్ రోహిత్ రెడ్డితో పాటు రేగా కాంతారావు, వీరం హర్షవర్ధన్ రెడ్డి వీళ్ళందరినీ తీసుకొస్తున్నారు అనేది జరుగుతుంది.
నేను ఏం ఇంతకుముందు చాలా రెండు విషయాలు చెప్పిన. ఫామ్ హౌస్ కేసు చెప్తే చర్చకి ఎవరికైనా దమ్ముంటే రమ్మని చెప్పండి అన్న. అదేవిధంగా మిగతా ఎవరు వస్తున్నారు అనేది మా పార్టీ అధిష్టానం చూసుకుంటుంది. Thank you.